హాయ్, నేను Mee Bangaram cooking Special. ఈరోజు ఏంటంటే వంటింటి చిట్కాలు. నాకు తెలిసినవి, నేను నేర్చుకున్నవి, నేను ఫాలో అవుతున్నవి నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను అనమాట. ఈ పదిహేనేళ్ల ఈ కుకింగ్లో సింపుల్గా త్వరగా అయిపోయేవి ఈరోజు నేను మీకు వివరిస్తాను. ఈ మన స్వీట్ కార్న్ హెల్త్కి చాలా మంచిదండి. సండే పూట తెచ్చుకుని ఇలాగ మనం ఉడకబెట్టి తింటే చాలా బాగుంటాయండి. మనం మూవీ థియేటర్లో చూసాం, చిన్న కప్పుడుతో ఇస్తాడు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు తీసుకుంటారు. దాని బదులు మార్కెట్లోని ఒకటి టెన్ రూపీస్ అండి. ఇలా ఒక ఐదు తెచ్చుకుని ఉడకపెట్టుకుని దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో తెలుసండి మీకు. రైస్, వెజిటేబుల్ రైస్ ఇట్లా చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఇలా ఉప్పేసుకుని ఉడకబెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయండి. అన్నిటిలోనే వేసుకుంటే స్వీట్ కార్ను ఆ టేస్టే వేరు. నేను ఎలా ఉడకబెడతానో, లేదంటే కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ రానిస్తాను అనమాట. అది చాలా బాగుంటాయండి. అలా ట్రై చేయండి ఒకసారి. ఈ టిప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హెల్దీ డ్రింక్. ఈ డ్రింక్ తాగడం వల్ల నీరసం అనేది ఉండదండి. బాడీలోని వేడుంటే అమాంతం దిగిపోద్ది. నేను ఇదే ట్రై చేస్తాను. నాకు కాకరకాయ తిన్నా ములక్కాడ తిన్నా వేడనమాట. ఆ వేడి తగ్గడానికి డ్రింక్ వాటర్లోని తేనె వేసుకుని ఒక రెండు స్పూన్ల తేనె, ఒక స్పూను సబ్జా గింజలు, నిమ్మరసం కొంచెం వేసుకుని ఆ నీళ్ళు తాగితే హెల్త్కి మంచిది. నెక్స్ట్ టిప్ ఏంటంటే అండి, పేస్టు, వంట సోడా అదొక స్పూను, ఇదొక స్పూన్ అనమాట. నిమ్మరసం కొంచెం బుస్మని పొంగుదు చూడండి ఇప్పుడు. ఆ మిశ్రమాన్ని బాగా కలిపి మీ మెడ దగ్గర నల్లగా ఉంటుంది కదా, అక్కడ అప్లై చేస్తే తగ్గిపోతుంది. నిజంగానండి నాకు పనిచేసింది. అలాగే నా పాదాలకి ఎందుకు ఇప్పుడు మీకు రా అది చూపిస్తాను కదా నేను. మన పాదాలు మన బాడీ హీట్కి ఏంటంటే బ్లాక్గా అయిపోతాయి అన్నమాట, నల్లగా. ఆ నలుపుని తగ్గించడానికి ఇది బాగా పనిచేస్తుంది టిప్పు. చూడండి మీ కళ్ళ ముందే ఆ పట్టీలో ఉన్న నల్ మురికంతా ఎలా వచ్చేస్తుందో. నాకైతే నేను మ్యాక్సిమం నాకు పనిచేసినవి వాడతాను అనమాట. చూడండి పట్టీలు అలా రుద్దుతూ రుద్దుతూ ఉంటే బ్రష్ ఎట్టి పామితే ఇంకా తెల్లగా వస్తాయండి. నేను హ్యాండ్తో తోమాను అనమాట. చూసారా? నెక్స్ట్ దేవుడి సామాను. ఈ సామానం తోమడానికి నిజంగానండి చుక్కలు కనబడతాయి నాకైతేనే. కానీ నేను ఉన్నాను కదా, నేను ఈ టిప్పే యూజ్ చేస్తాను. వేడి నీళ్ళలో షాంపూ వేసుకుని ఇలా గిలకరించుకుని బాగానే దాంట్లో నానబెట్టుకోవాలండి చింతపండు. ఉప్పు వేసుకోవాలి ఫస్ట్, గళ్ళుప్పు ఒక మూతట వేసుకోవాలి, ఒక నాలుగు స్పూన్లు అనుకోండి పోనీ. తర్వాత నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని బాగా కలుపుకుని పిసుక్కోవాలన్నమాట. అలా అంటే అలాగా <clears throat> కరిగిపోయేంత వరకు. దాని తర్వాత మన దేవుడి సామాను అందులో వేస్తే మనం తోమాల్సిన పని లేదండి, నీట్గా వచ్చేస్తాయి సామాను. మీకు లాస్ట్ పిక్ పెడతాను కదా, నిజంగా యూజ్ చేయండి, బాగానే బాగా పనిచేస్తుంది. తోమాలంటేనే తలపోటు వచ్చేద్దండి, అలాంటిది ఈజీగా అయిపోద్ది అనమాట. మనం హ్యాపీగా దండం పెట్టుకోవచ్చు తోముకొని. చూడండి నెక్స్ట్ మీకు పిక్ వస్తుంది. బాగా మెరుస్తున్నాయా? అట్లా ఉంటాయి. తర్వాత నేనేం తెచ్చుకున్నాను, సూట్ కేసులో ఏమున్నాయి? ఎవరైనా సూట్ కేసులో బట్టలు పెట్టుకుంటారు, <laughs> నేనేం పెట్టుకున్నాను. దాని తర్వాత ఏంటంటే నా గిన్నె ఒకరోజు మాడిపోయిందనమాట. నేను చూసుకోలేదు, స్టవ్ మీద పెట్టి అన్నం అంతా మాడిపోయింది. ఆ గిన్నె పాడేయక మనసు ఒప్పట్లేదు, మా అమ్మ ఇచ్చిన గిన్నె కదండి. దాంట్లో వేడి నీటిలో నిమ్మప్పు, నిమ్మకాయ, సాల్టు, వెనిగరు, సర్పు వేసి అలా వేడి చేస్తూ తిప్పుతూ ఉంటే ఆ గిన్నె మాడంతా పైకి వచ్చేస్తుందండి. ఇది ఈ చిట్కా కూడా బాగా పనిచేస్తుంది. లాస్ట్ క్లిప్ మిస్ అయింది. ఇలాగ మీరు అది <clears throat> హైలో అయితే పొంగిపోద్ది కాబట్టి ఆ మీడియంలో పెట్టి అలా తిప్పుతూ ఉండాలన్నమాట. దాన్ని గోకుతూ తిప్పుతూ ఉంటే ఆ మాడంతా పోతుంది. అప్పుడు గిన్నె ఏంటంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు గిన్నె పాడేయాల్సిన పని లేదు, అంత శుభ్రంగా అంత నీట్గా కనిపిస్తుంది. అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలన్నమాట. నేనైతే అలా తిప్పుతూనే ఉన్నానండి. మ్యాక్సిమం ఒక అరగంట పడుద్ది మరి, ఎందుకంటే బాగా మాడిపోయింది, కొంచెం ఇదవ్వాలి కదా. ఇలా సూదిగా ఉన్న దాంతో గోకుతూ ఉంటే చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలాంటి గరిటెతో కానీ అలా గోకి గోకితే త్వరగా పోద్ది అనమాట. ఇది కూడా మాడిపోయిన గిన్నెలకి మంచి టిప్ అనమాట. మరి టిప్స్ అన్నీ చేసుకున్నారనుకో హ్యాపీగానే మన పని సింపుల్ అవుద్ది, ఈజీ అవుద్ది అనమాట. మరి చూస్తే మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, మీరు కూడా చేసుకోండి. ఒకే వీడియోని సాగతీయడం ఎందుకని నేను నాలుగైదు వీడియోలు కలిపి పెట్టేశానండి. చూడండి హ్యాపీగా చూసి మీరు కూడా నే ఇలాంటివి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు యూజ్ చేసుకోండి. చూసారా నా గిన్నె ఎంత దారుణంగా మాడిపోయిందో. ఆ గిన్నె అలా తిప్పుతూ తిప్పుతూ తిప్పుతానే ఉన్నాను. తోవిన తర్వాత నిజంగానండి మాడంతా పోయింది. అలా తిప్పుతూ ఉండాలన్నమాట, అలా గోకుతూ ఉండాలి, <clears throat> కొంచెం గట్టిగా గోకాలన్నమాట. అప్పుడు త్వరగా ఊడొచ్చేస్తాయి ఈ మిశ్రమాలన్నీ అన్నీ పనిచేస్తాయి అన్నమాట. Thanks for watching. Thank you so much. Mee Bangaram.